ఇది చూసారు కదండి, ఒక సంవత్సరం పాపకి హాఫ్ లంగా మీద జాకెట్. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్ అండి. ఆ పాపకి ఇదిగోండి పొడవు వచ్చేసి 14 అంగుళాలు ఉందండి పొడవు. మనం వచ్చేసి 2 అంగుళాలు ఎక్స్ట్రా కలుపుకున్నాం. లూజ్ వచ్చేసి 8 అంగుళాలు చాలండి. ఇదిగోండి ఈ పాపకి షోల్డర్ వచ్చేసి మనం 4 అంగుళాలు పెట్టేసుకోండి. చంక వచ్చేసి 4 పెట్టేసుకోండి. చిన్న పాప కదండి, ఫ్రీగా ఉంటుంది. ఇదిగో మెడ వచ్చేసి 1.5. ఇదిగోండి 3.5 చాలండి నెక్, చిన్న పాప కదా. ఇదిగోండి ఇందులోని 1.25 నెక్, ఇది పలక నెక్ అండి. చిన్న పాపకండి నెక్ మాత్రం వెనక ఎక్కువ ఉండకూడదండి, 2.5 కన్నా ఎడల్పు అదే ఉంటుంది. నెక్ మాత్రం కిందికి ఉంటే షోల్డర్ జారుతుందండి. ఇక్కడ నుంచి చిన్న పాప అండి, నడుము మిడుపు అంటారు. అది వచ్చేసి 9 అంగుళాలండి. 9లో సగం, అందులో సగం 4 పెట్టేసుకొని ఇక్కడ ఒక అంగుళం పెట్టి ఒక అర అంగుళం అండి ఇక్కడ నడుము వంపు దగ్గర.